ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే యంగ్స్టర్స్ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్. ముఖ్యంగా రోటరీ లేడీస్ సర్కిల్ మరియు రౌండ్ టేబుల్ ఇండియా సంబంధించిన వాళ్ళందరూ కూడా దాని ఆఫీస్ బేరర్స్, డాక్టర్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఈ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే యంగ్స్టర్స్లో సహాయం చేద్దాము అని ఒక విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంతసేపటికి స్కూల్కి వెళ్ళామా, కాలేజ్కి వెళ్ళామా, జాబ్కి వెళ్ళామా, వచ్చేసి ఏదైనా వేరే రకమైన సినిమాకి వెళ్దామా, రకరకాలుగా ఎంజాయ్ చేద్దాం అనేవాళ్ళు ఒకటి. రెండోది నేను గమనించింది, విజయవాడలో నుంచి డాక్టర్స్గా అయిన వాళ్ళు చాలామంది ఎక్కువ శాతం మళ్ళీ విజయవాడకు వచ్చి ప్రాక్టీస్ చేసే ఆనవాయితీ వెనక నుంచి వస్తున్నట్టుంది. వీళ్ళు కూడా అది పాటిస్తూ ఉన్నారు. అది కూడా ఇంకొకటి మనం గమనించవలసిన విషయం. మీరందరూ కూడా ఈ హెల్త్ క్యాంప్ని బాగా సద్వినియోగపరచుకొని, అంటే ఇది పార్టీలకు అతీతంగా పెట్టిన హెల్త్ క్యాంప్ కాబట్టి సద్వినియోగపరచుకొని మళ్ళీ మళ్ళీ పీరియాడికల్గా పెడతా ఉంటే, ఇప్పుడు ఏదో పెట్టేసారు వెళ్ళిపోయామంటే వీళ్ళ రికార్డ్ని డేటా కనుక మీరు కలెక్ట్ చేసుకొని డేటా మానిటర్ చేస్తే మీకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత వాళ్ళకి నెక్స్ట్ హెల్త్ క్యాంపులో డయాగ్నైజ్ ఏమైనా ఉంటే వాటికి ట్రీట్మెంట్ ఇప్పించడం, వాళ్ళని కొంత హ్యాండ్ హోల్డ్ చేస్తే ఎక్కువ ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు ఆరోగ్యశ్రీ అని, ఆయుష్మాన్ భారత్ అని అనేక మంది హెల్త్ క్యాంపులు, పర్టికులర్గా మెడికల్ కాలేజీ వాళ్ళు అనేక హెల్త్ క్యాంపులు పెడుతూ ఉంటారు. అవి వాళ్ళ పర్పస్ వేరు, కానీ మీ పర్పస్ అలా ఉండకూడదు. మీరు హెల్త్ క్యాంప్ పెడితే డెఫినెట్గా ఎందుకు పెడుతున్నాం ఉద్దేశాన్ని మీరు ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకొని, డేటా మేనేజ్మెంట్ అనేది ఇప్పుడు ఒక పెద్ద సైన్స్, పెద్ద ఖర్చు లేనిది డేటా టూల్ని దానికి లింక్ చేస్తే కూడా ఆటోమేటిక్గా అనలైజ్ చేసి మీకు ఇస్తూ ఉంటుంది. వాళ్ళకి రెగ్యులర్గా టచ్లో ఉండి సేవా కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ, మా దగ్గర నుంచి ఏమైనా సహకారం కావాలంటే మళ్ళీ మళ్ళీ ముఖ్యంగా మోహన్ ఇనిషియేటివ్ తీసుకొని నా దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని చెప్పి నా ఉద్దేశం. క్యాట్రాక్ట్ సర్జరీ చేయడానికి కమిట్ చేస్తున్నారంట, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. దాంతోపాటు పర్టికులర్గా మోహన్ గారు మీ నా దగ్గరికి వచ్చి ఇంకా చాలామంది ఉన్నారు. యాక్చువల్గా ఈరోజు న్యాయపరంగా ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీస్ లేక చాలామంది ఆగిపోతూ ఉన్నారు. మీలాంటి వాళ్ళు ముందుకు వస్తే ఇంకా నెట్వర్కింగ్ పెంచి అనేక మందిని ఇక్కడ పంపించవచ్చు. మీరందరూ కూడా నేను ఎప్పుడూ చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఓట్లు ఎలక్షన్స్ వరకు ప్రత్యర్థి, ఎలక్షన్స్ అయిపోయినాక మీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఎప్పటికైనా ఎమ్మెల్యేగా నేను ఉన్నాను కాబట్టి 4 సంవత్సరాలు నన్ను పూర్తిగా సద్వినియోగపరచుకోండి. ఆ రోజు నాకు ఓటు వేసిన వాళ్ళే కాదు, ఓటు వేయని వాళ్ళు కూడా మన సిటిజనే కాబట్టి, మన పౌరుడే కాబట్టి అందరూ కూడా తన మన కుల మత ప్రాంతీయ భేదాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక ఎమ్మెల్యేగా నన్ను ఉపయోగించుకొని మీరు నాతో సేవ చేయించాలని మీరు డిమాండ్ చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మోహన్ లాంటి వారి కూడా మళ్ళీ మళ్ళీ రండి, తప్పకుండా చేద్దామండి. Okay, thank you.
కొంచెం వెనక్కి రండి.
కొంచెం ఈరోజు round table, ladies circle, Rotary వాళ్ళ ఆధ్వర్యంలో సుజనా ఫౌండేషన్ వారి సహకారంతో కాట్రగడ్డ మోహన్ గారు వాళ్ళ కుటుంబం అంతా కూడా ముందుకొచ్చి ఈ హెల్త్ క్యాంప్ అనేది పెడతాం జరిగింది. వైద్య శిబిరం.
కింద దించు, కింద కింద దించు.
ఈ వైద్య శిబిరాన్ని సపోర్ట్ చేయడానికి శంకర్ నేత్రాలయ వాళ్ళు కూడా ఒక 300 క్యాటరాక్ట్స్ కూడా చేస్తూ ఉన్నారట. కాబట్టి డాక్టర్స్ చాలామంది, యంగ్స్టర్స్ చాలా ముందుకు వచ్చారు. మెడికల్ ఆంకాలజిస్ట్ కానీ ఎండోకాలజిస్ట్ కానీ అందరూ కూడా. అదంతా కూడా మా దగ్గర ప్రజలు ఉపయోగించుకొని వాళ్ళ డేటా అంతా అనలైజ్ చేసి వాళ్ళకి ఏ విధంగా తర్వాత ట్రీట్మెంట్ కావాలా, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా హ్యాండ్ హోల్డ్ చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. ఇలాంటి హెల్త్ క్యాంపులు ఇంకా ఎక్కువ ప్రతి నెలకోటో 2 నెలలకోటో పెట్టి ప్రజల ఆరోగ్యం బాగా ఉండే విధంగా చూడాలని చెప్పేది నా కోరిక. ప్రజలకు కూడా మరొక్కసారి నేను ఎమ్మెల్యేగా ఈ కాన్స్టిట్యున్సీకి వాళ్ళందరూ కలిసి ఓటేసి గెలిపించినందుకు ఇంకా సహాయ సహకారాలు ఏమైనా కావాలంటే నేను చేయవలసి ఉంటే కూడా మా ఆఫీస్లో తెలియపరచవలసిందిగా కోరుతున్నాను.
సార్, ముఖ్యంగా 1 ఇయర్ నుంచి ఇటు క్యాన్సర్ కానీ లేదంటే వివిధ రోగాలు ఎక్కువగా అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎలా ఫీల్ అవుతుంది సార్ ఎమ్మెల్యేగా గత 1 ఇయర్?
లేదండి, అన్నీ కూడా డయాగ్నోస్ చేయడం చేసాం. మాకు దగ్గర డేటా ఉంది, చాలామంది బెనిఫిట్ పొందారు. ఇంకా ఈ విషయంలో ఎందుకంటే ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ ఏ ఉన్నప్పటికీ అవన్నీ కూడా రియాక్టివ్ అనమాట. ఒకసారి సిక్ అయినాక చేసేవి. మేము ప్రోయాక్టివ్గా అంటే how to prevent the sickness దాని మీద ఫోకస్ చేస్తున్నాం. ఆ విధంగా మా కాన్స్టిట్యున్సీ ప్రజలు డెఫినెట్గా లబ్ధి పొందుతారని చెప్పి నాకు దృఢ నమ్మకం.
సార్, ఈ హెల్త్ క్యాంప్ ఎన్ని రోజులు జరుగుతుంది?
ఈ రోజు మాత్రం 1 డే, బట్ frequency పెంచుతాం.
Okay okay sir.
Right.
Venkata గారు రండి.